శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి అక్టోబర్ 2 అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఏమనంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురుగారి పేరు వచ్చి పండితరాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశివారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు చాలా అందంగా, అందం వైపు ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. అందంగా అలంకరించుకోవడం కోసము ఎక్కువగా సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. ప్రజాకర్షణ స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుందండి. ప్రజా అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా రాణిస్తారని చెప్పచ్చు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులు కూడా అభివృద్ధి చేస్తారు. అలాగే అనువంశికంగా వచ్చినటువంటి వ్యాపారాలను కూడా నూతన మార్పు చేసి అభివృద్ధి చేయడంలో చాలా ఆసక్తిని కలిగి ఉంటారు. వ్యవహార విషయాలు కూడా తమదైన శైలిలో తెలియజేస్తూ ఉంటారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటూ ఉంటారు. అలాగే సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుందండి. అయితే ముఖ్యంగా ఈ రాశివారి జాతక ప్రకారం చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున ఈ యొక్క దినఫలితాల ప్రకారము కుటుంబ సభ్యులతో మీరు ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు ఉన్నాయి. అలాగే రేపటి రోజున దినఫలిత ప్రకారము మీకు నూతన వ్యక్తితో పరిచయం కూడా ఏర్పడబోతుంది. అయితే ఆ వ్యక్తితో పరిచయం అనేది మీ యొక్క జీవితంలో నూతన మార్పులు తీసుకొస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక కీలకమైన మలుపు మీ జీవితంలో చూసే అవకాశాలు ముందు ముందు అయితే కనిపిస్తున్నాయండి. ఈ మార్పు గల కారణము ఆ వ్యక్తి అనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశివారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అయితే మీ పైన ఒక కుట్ర జరిగే అవకాశం కూడా ఉందండి. రేపటి రోజున కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఒక పెద్ద సమస్య అయితే మీరు ఎదుర్కోబోతున్నారు. అలాగే ఈ సమయంలో మీ పైన నరదృష్టి కూడా ఎక్కువగానే ఉందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క నరదృష్టి కారణంగా చాలా కాలంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య మీ ముందుకు వస్తుంది. దీనికి కారణం ఏంటో తెలియక మీరు చాలా సతమతమవుతూ ఉన్నారు. అయితే ఈ రాశివారి జాతక ప్రకారం చూసినట్లయితే కనుక రాత్రి 11 గంటల లోపు ఒక మీరు చేయవలసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే మీరు చేయని తప్పు కూడా నేరాపరణ మీపై పడే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ శత్రువులు అలాగే మిమ్మల్ని చూసి ఓర్వలేని వారు ఇటువంటి నిందలు మీ పైన వేస్తారు.
అటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా ఉండటానికి మీరు జాగ్రత్త పడండి. మీరు ఏ చిన్న అవకాశం ఇచ్చినా కూడా మీ శత్రులు మీ పైన ఎటువంటి నిందలు మోపడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. పురుషులు స్త్రీలకు సంబంధించిన వ్యవహారాల్లో, అలాగే స్త్రీలు పురుషులకు సంబంధించిన వ్యవహారాల్లో ఒక నిందను మోయవలసిన పరిస్థితి అయితే రాబోతుంది. మీరు పనిచేసే చోట కూడా మీ యొక్క తోటి ఉద్యోగస్తులు ఒకరు మీరు ఎవరితో అయితే సఖ్యతగా ఉంటున్నారో వారి గురించి మీ గురించి చెడుగా మాట్లాడము, ఇటువంటి ఒక సమస్య, ఒక నిందను మీరు మోయవలసిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీరు తప్పు చేయలేదు కాబట్టి వారిని ధైర్యంగా ఎదుర్కోండి. వారు ఏదైనా మీ గురించి పుకార్లు వదిలేసి అని తెలిస్తే గట్టిగా వారిని నిలదీయండి. ఎందుకంటే మౌనంగా ఊరుకున్నారంటే మాత్రము మీరు తప్పు చేసిన వారి కింద జమ కట్టబడతారు. కాబట్టి ఈ అంశాల్లో మీరు తగిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రాశి చెందిన వివాహితులకు ఒక సమస్య వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరితో ఒక చిన్న గొడవ జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో మీకు వచ్చేటువంటి వాగ్వాదాలు ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా ఉండండి. లేదంటే మీ కుటుంబాన్ని చిన్నాభిన్నం వచ్చేస్తాయి. మీ సమయంలో మీరు మౌనంగా ఉండటానికి ప్రయత్నించండి, సంయమనం పాటించండి. అలాగే ఈ రాశివారి జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక గృహ నిర్మాణ పనులు చేపట్టాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేసేవారికి దానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు రేపటి రోజున దినఫలితాల ప్రకారం మీకు ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారికి ఏదైనా పని మొదలు పెట్టడంలో మీకు కొన్ని అవాంతరాలు, ఆటంకాలు ఎదురవుతూ ఉన్నట్లయితే కనుక ఆ పనిని రేపటి రోజున మీరు మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా రేపటి రోజు దినఫలితాల ప్రకారము చాలా కాలం క్రితం వదిలేసినటువంటి ఒక బంధాన్ని తిరిగి కలుపుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే వారు మీ యొక్క బంధువులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, లేదా స్నేహితులు కావచ్చు. కొన్ని అపార్థాల కారణంగా గతంలో మీకు వారు దూరమయ్యారు. కానీ రేపటి రోజున అనుకోకుండా వారితో మీరు తిరిగి కమ్యూనికేట్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వారు చాలా రోజుల నుండి ఏదైనా మంచి అవకాశం కోసం ఎదురు చూసినట్లయితే కనుక ఆ అవకాశానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ను కూడా మీరు డిసైడ్ చేసుకోబోతున్నారు. అంటే పరిస్థితులు ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటాయి. అయితే మీ యొక్క జీవితంలో ఈ అవకాశం కోసం మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అంటే కొంతమంది వ్యాపార అవకాశాల కోసం, కొంతమంది ఉద్యోగ అవకాశాల కోసము, మరి కొంతమంది ఉన్నత చదువుల కోసము, కొంతమంది ఏదైనా మంచి సంస్థలో ప్రవేశం కోసము, కెరీర్కి సంబంధించిన అవకాశాల కోసము, ఆదాయ మార్గాలకు సంబంధించిన అవకాశాల కోసము మీరు ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. మీ కెరీర్కి సంబంధించి కానీ లేదా మీ ఉన్నత చదువులకు సంబంధించి కానీ ఒక అవకాశం అయితే మీరు ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి మంచి శుభవార్త అలాగే చక్కటి అవకాశం లభించే సూచనలు రేపటి రోజు దినఫలితాల ప్రకారము మీకు లభించబోతున్నాయి. రాజకీయ నాయకులకు రేపటి రోజున కొంత సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు ఎదురుకాబోతున్నాయి. సంఘంలో మీ యొక్క పేరు ప్రఖ్యాతలకు భంగం కలిగే విధంగా ఒక పరిస్థితి అయితే రేపటి రోజున కనిపిస్తుందండి. ఇది మిమ్మల్ని చాలా బాధకు గురి చేసే అంశంగా చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వారికి రేపటి రోజు దినఫలితాల ప్రకారం చూసినట్లయితే కనుక చాలా కాలం నుండి మీరు ఏదైనా పెద్ద సమస్యల్లో చిక్కుకొని ఉన్నట్లయితే కుటుంబ సభ్యులకు సంబంధించి ఒక సమస్యలో చిక్కుకున్నారు. ఆ సమస్యకు తగిన పరిష్కారం రేపటి రోజు దొరికే విధంగా మీ దిన ఫలితాలు సూచిస్తున్నాయి. అలాగే రేపటి రోజున మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. వారితో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ఈ రాశివారు మీ యొక్క ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. రేపటి రోజున మీరు ఎక్కడైనా దగ్గరలో దుర్గమ్మవారి గుడి ఉంటే మీరు వెళ్ళి చక్కగా మీరు దీపాలు వెలిగించరండి. మీ శక్తి కొరకు దాన ధర్మాలు చేయండి. పేదవారికి చెప్పులు లేక అలాగే గొడుగులు దానం చేయడం వల్ల అపారమైన పుణ్య ఫలితాలు పొందుతారు. ప్రయాణికులకు దాహార్తిని తీర్చడానికి మీకు వీలైతే కనుక చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి వారి యొక్క దాహం తీర్చండి. దానివల్ల కూడా మీకు అపారమైన పుణ్య ఫలితం అయితే పొందుతారు. ఎందుకంటే దాహంతో ఉన్న వారికి మంచినీటిని అందించడం వల్ల ఎంతో పుణ్య ఫలితం దక్కుతుందని మన పురాణాల్లో కూడా చెప్పబడింది. అంతేకాదండి, ఇలా చేయడం వల్ల ఆ పరమశివుడు కూడా సంతోషిస్తాడు. అలాగే మీ జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతి సమస్యకు కూడా పరమశివుడు పరిష్కారాన్ని ఖచ్చితంగా చూపిస్తాడండి. అపారమైన పుణ్యఫలం మీ యొక్క జీవితంలో అనేక రకాలుగా మీ యొక్క జీవితాభివృద్ధికి సూచిస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కొన్ని పుణ్యకార్యాలు చేయటం వల్ల మీ యొక్క జీవితంలో గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలను కూడా తొలగించుకునే అవకాశం ఏర్పడుతుంది. అంతేకాదండి, మీ యొక్క జీవితంలో అత్యంత అభివృద్ధిని కూడా మీరు చూడగలుగుతారు. అలాగే నిత్య దేవతారాధన, ఇష్టదేవ నామస్మరణ కూడా మీకు అత్యంత పుణ్య ఫలితాన్ని అయితే ప్రసాదిస్తుంది. గోమాతను ఆరాధించడం ద్వారా మీకు సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుందండి. గోమాతను సేవించడం, ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఇలా గోమాత సేవలో ఎక్కువ సమయం గడపడం వల్ల అత్యద్భుతమైనటువంటి ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారండి. ఒకవేళ మీకు వీలైతే ఆర్థిక స్థితి సహకరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఇలా ఆవును దానం చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. మరి తెలిసినాక అండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.